Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ధాబా స్టైల్లో భెండి మసాలా అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన కూర చేసుకోవడానికి దగ్గరలోనే ఉంటుంది, కానీ కొంచెం ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకుంటూ డిఫరెంట్ స్టైల్లో భలే డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికి మనం ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో మనం ఒక 3 టేబుల్ స్పూన్స్, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, కానీ మరి ఇక్కడ యాక్చువల్గా ఈ రెసిపీకి నేను 5 టేబుల్ స్పూన్స్ వేయాలి, 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కిలో బెండకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా హై ఫ్లేమ్లోనే మంచిగా కలర్ మారేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలండి. మనం లో ఫ్లేమ్లో పెట్టామనుకోండి, జిడ్డు అంటే జిగట జిగటగా ఉంటుంది కదా ఈ బెండకాయ అనేది. అలా కాకుండా హై ఫ్లేమ్లో మనం కనుక ఫ్రై చేస్తే మంచిగా బాగుంటుంది, జిడ్డు అనేది లేకుండా జిగటగా కాకుండా బాగుంటుంది అనమాట. సో ఇలా మొత్తం కూడా ఫ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. సో చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మొత్తాన్ని తీసేసి ఒక బౌల్లో పెట్టేయాలి. బౌల్లో పెట్టేసిన తర్వాత ఇదే కడాయిలో, అంటే స్టవ్ బంద్ చేయకండి, కంటిన్యూస్గానే ఉండనివ్వాలి. అదే కడాయిలో అదే నూనెలో మళ్ళీ ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కరివేపాకును వేయండి. కరివేపాకు అనేది ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఒక టేబుల్ స్పూన్ వరకు కరివేపాకు వేసి చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం 3 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు చాలా ఫైన్గా చాప్ చేసుకోవాలండి. ఫైన్గా చాప్ చేసుకుంటే మనకి ఏమవుతుందంటే చాలా తొందరగా కుక్ అవుతుంది, చూడటానికి కూడా కొంచెం గుజ్జు గుజ్జులా అవుతుందన్నమాట. అందుకని ఫైన్గా చాప్ చేసుకొని చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలి. సో చూడండి, ఇక్కడ మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది మన ఆనియన్స్. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత ఉప్పు, పసుపు, ధనియాల పొడి, red chilli powder, garam masala powder, jeera powder ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. అయితే ఇక్కడ మనం మసాలాలన్నీ వేసిన తర్వాత కొంచెం మనకి ఏదన్నా అడుగంటుతుంది అనుకుంటే ఒక్క టేబుల్ స్పూన్ వరకు నూనె వేయొచ్చండి, ఇబ్బంది లేదు. కానీ మొత్తం కూడా ఆయిల్లోనే కుక్ అవ్వాలి ఇది. ఆ తర్వాత ఒక 3 టమాటాలని ఇలా మంచిగా ప్యూరీ చేసుకొని చక్కగా దీంట్లో వేసేయాలి. అది అంటే పచ్చివాసన, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఈ ప్యూరీ వేయాలి. ప్యూరీ వేసేసి ఇది కూడా చక్కగా మనం వేయించుకుంటూ మనకి ఆ కడాయి అంచుల్ని వదిలేయాలండి. ఆయిల్ అనేది వదులుతూ ఉంటుంది, అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ మంచిగా అంటే దీంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ సింపుల్ రెసిపీనే, కానీ మనం ఫ్రై చేసుకునే విధానం, వండే విధానంలో కూడా మనకి టేస్ట్ అనేది పెరుగుతుంది, మారుతుంది కూడా. సో అలా మనం అలాంటి రెసిపీల్లో ఇదొక రెసిపీ అనమాట. ఇలా వదులుతున్న టైంలో మనం ఆల్రెడీ బెండకాయల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బెండకాయలు మొత్తాన్ని వేసేసుకొని చక్కగా మంచిగా ఒక 2-3 మినిట్స్ అలానే ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది అనమాట. సో చూడండి, ఇక్కడ కూడా మనం ఒక 2 మినిట్స్ వదిలేస్తే ఇలా ఆయిల్ అనేది పైకి తేలింది కదా, సైడ్స్కి వచ్చేసింది. అప్పుడు మనం పర్ఫెక్ట్ రెసిపీ అనేది తయారైపోయింది. ఇప్పుడు ఇది మొత్తాన్ని చక్కగా ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేంటంటే మనకి రోటీస్లోకి బాగుంటుంది, ఎట్ the same time మనకి రైస్లో కూడా బాగుంటుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ధాబా స్టైల్లో ఇలా చేస్తారండి, భెండి మసాలా అంటే ఇలా చేస్తారనమాట. సో ఇట్లా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique, tasty, healthy, quick, continental, traditional recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో ఇంకా మీకేమైనా వీడియోస్ కావాలి, ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నన్ను కామెంట్ బాక్స్లో అడగండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.